సార్, మా నోరు నొక్కాలనుకుంటే, మా సమస్యలు చెప్పొద్దు అనుకుంటే మమ్మల్ని పిలవద్దు. సార్, మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మమ్మల్ని మాట్లాడనీయండి, మమ్మల్ని మాట్లాడనీయండి, మమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మంచి మాటలు.
వినండి సార్, వినండి, మా బాధని చెప్పనీయండి, మా బాధని చెప్పనీయండి.
దయచేసి
మమ్మల్ని రమ్మన్నారు, మా డిమాండ్ పెట్టిరు.
ఒక్క నిమిషం. దయచేసి ఒక్క నిమిషం ఇక్కడ. దయచేసి, దయచేసి.
మాట్లాడాలి. చంద్రారెడ్డిని మాట్లాడనీయాలి.
ఏ ఉద్దేశంతో మీటింగ్ పెట్టుకున్నామో దాని గురించే మాట్లాడాలి.
చంద్రారెడ్డిని మాట్లాడనీయాలి. చంద్రారెడ్డిని మాట్లాడనీయాలి. చంద్రారెడ్డిని మాట్లాడనీయాలి.
హలో, హలో, ఆర్టిజన్ సమస్యల్లో మాట్లాడుతున్నారు, కానీ ఒక్క విషయం.
చంద్రారెడ్డిని మాట్లాడనీయాలి. చంద్రారెడ్డిని మాట్లాడనీయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి. లేకపోతే ఉరికొచ్చి తీసుకుంటుండ్రు. మీ అమ్మ ఎవరైనా ఇన్ని వేల మంది, 20,000 మంది ఉండరు ఆర్టిజన్ గురించి మాట్లాడకుండా. 20,000 మంది ఉంటే వాళ్ళ గురించి మాట్లాడకుండా మా లాక్కుంటే చంద్రారెడ్డిని మాట్లాడేయాలి. ఏయ్, చంద్రారెడ్డిని మాట్లాడేయాలి.
ఆర్టిజన్ ఐక్యత! ఆర్టిజన్ ఐక్యత! ఆర్టిజన్ ఐక్యత! ఆర్టిజన్ ఐక్యత! ఆర్టిజన్ ఐక్యత! ఆర్టిజన్ ఐక్యత! ఆర్టిజన్ ఐక్యత!
ఆర్టిజన్ ఐక్యత! ఆర్టిజన్ ఐక్యత!
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! ఇవ్వాలి గ్రేడ్ ప్రమోషన్ వెంటనే! ఇవ్వాలి గ్రేడ్ ప్రమోషన్ వెంటనే!
ఆగండి, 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 ఆగండి. మిత్రులారా, సోదరులారా, నేను చెప్పాల్సింది చెప్పకుండా ఆపడం కరెక్ట్ కాదు. నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ జేఏసీలో ఆర్టిజన్ డిమాండ్ పెట్టడం అత్యంత ఉపయోగకరమైనటువంటి విషయం అని చెప్పాలనుకున్నా. మీరు తొందరపడి ఈ గందరగోళాన్ని సృష్టిస్తా ఉన్నారు. ఆర్టిజన్ ఉద్యోగులు అట్టడుగు వర్గంగా, అట్టడుగు ఈ విద్యుత్ సంస్థలలో చాలా వెనుకబడినటువంటి పరిస్థితి ఉందని చెప్పడానికే నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ మైక్ గుంజుకోవడము అంటే ఆర్టిజన్లను తొక్కి పెట్టడం అవుతుంది. ఇప్పటికైనా ఆలోచించాలి. అంటే మన సంఘాల నాయకులే ఇబ్బంది పెట్టే పరిస్థితి రావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆర్టిజన్ ఉద్యోగులకు స్టాండింగ్ ఆర్డర్ లో ఉన్నటువంటి గ్రేడ్ ప్రమోషన్ వచ్చే వరకు జేఏసీ పోరాటం చేయాలి. అదేవిధంగా హెచ్ఆర్ ఎంప్లాయీస్ కు ఏదైతే అక్రమంగా ట్రాన్స్ఫర్లు చేయాలని చూస్తుందో అది ట్రాన్స్ఫర్లు రద్దు అయ్యే వరకు ఈ పోరాటాన్ని నడిపించాలని జేఏసీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా చెప్తే కింది స్థాయిలో కింది ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏ ఉద్యోగిని కదిలించినా బాధతో ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది, బాధతోటి ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ యాజమాన్యం పట్టించుకోవడం లేదు. కొత్తగా రిక్రూట్ అయినటువంటి జేఎల్ఎంలకు కావచ్చు, అదేవిధంగా ఏఎల్ఎంలకు కావచ్చు, ప్రమోషన్లు లేవు. ప్రమోషన్లే కాదు, ఈపీఎఫ్లో సీలింగ్ వచ్చింది. ఈ రకంగా అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ సమస్యలు యాజమాన్యానికి విన్నవిస్తామంటే వినే నాదుడు లేకుండా పోయింది. కాబట్టి పోరాటాలు చేయకుండా తప్పదు. పోరాటం ఒక్కటే ఈ సమస్యలకు పరిష్కారం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆర్టిజన్ ఉద్యోగులకు అత్యంత కీలకమైంది సర్వీస్ రూల్స్ అమలు చేయాలి, స్టాండింగ్ ఆర్డర్ను రద్దు చేయాలి, ఒకే సంస్థ ఒకే రూల్ను అమలు చేయాలని ఈ సందర్భంగా ఈ జేఏసీ వేదిక తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఉద్యోగులందరూ ఒక్కటే అన్న నినాదంతో సమస్యలు అన్నిటినీ పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగించాలని ఈ జేఏసీకి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఏ నాయకుడు మాట్లాడినా మైకు గుంజుకోవడం సరైన పద్ధతి కాదు. ఈ వ్యవహారం, ఈ పద్ధతి మార్చుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఆవాజ్
Thank you Komareddy గారు.
దయచేసి ఇక్కడ గమనించాలి, దయచేసి ఇక్కడ గమనించాలి. ప్రతి ఉద్యోగి కూడా ఆర్టిజన్ నుంచి చీఫ్ ఇంజనీర్ వరకు సంబంధించినటువంటి జేఏసీ ఇది. ప్రతి పాయింట్ కూడా జేఏసీలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఆర్టిజన్కు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలని, వారికి ప్రమోషన్ ఛానల్ కల్పించాలని చెప్పేసి నేను మాట్లాడినప్పుడు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. నేను అనేది ఏంటంటే, మన అందరం కూడా ఈరోజు జేఏసీలో ఉన్నాం కాబట్టి మన దగ్గర భేదాభిప్రాయాలు రావద్దు అనేటువంటిది నేను చెప్పడం జరిగింది. దయచేసి ఎవరి మనసులో అలాంటివి పెట్టుకోకూడదు. ఖచ్చితంగా అన్ని సమస్యలు తీరేంత వరకు కూడా ఈ జేఏసీ పోరాటం చేస్తుంది, చేస్తుంది అనేటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని మీరందరూ కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఎవరిని కూడా ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు. ఇక్కడ ప్రతి ఎంప్లాయీ కూడా, ఇక్కడ ప్రతి మనిషి కూడా అవసరమే ఈ జేఏసీలో అని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ భేదాభిప్రాయాలు అంటూ ఏమీ లేవు కాబట్టి దయచేసి అందరూ గమనించాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి Scheduled Tribe Employees Association working president RS Naik గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఐక్యత. ఆవాజ్ దో! ఆవాజ్ దో! మేనేజ్మెంట్ మొండి వైఖరి.